బండి సంజయ్ ఎప్పుడు బ్యాలెన్స్డ్గా మాట్లాడతాడు. ఆయన చాలా బ్యాలెన్స్డ్గా విషయం పూర్తి ఆధారాలతోటి మాట్లాడతాడు. ఆధారాలు లేకుండా ఎప్పుడు ఒకళ్ళ గురించి ఎవరి గురించి కమెంట్ చేయడు. మరి ఆశ్చర్యకరంగా ఉంది నాకు, బండి సంజయ్ గారు కేసీఆర్ దొంగ నోట్లు ప్రింట్ చేశాడు, ఏ ఆధారం లేకుండా కాంగ్రెస్ వాళ్ళు వాగిన వాగుడిని ఆయన దాన్ని బేస్ చేసుకుని కమెంట్ చేయటం నాకైతే కరెక్ట్ అనిపించట్లేదు. ఎందుకంటే బండి సంజయ్ మంచి పవర్ఫుల్ లీడరు, బ్రహ్మాండంగా మాట్లాడతాడు. ఏది మాట్లాడినా ఎన్ని సంవత్సరాలు ఆయన ఎప్పుడు మాట్లాడినా నాకు తెలిసి బాగా నాకు సన్నిహితంగా సన్నిహిత బంధం ఉంది కనుక తెలుసు. ఎందుకంటే ఆధారాలు లేకుండా ఏది మాట్లాడ్డు ఆయన. చేతిలో ఆధారం పెట్టుకునే గట్టిగా మాట్లాడతాడు, దమ్ముతోటి మాట్లాడతాడు.
అంటే అంటే ఇప్పుడు ఆధారాలు పెట్టుకొని ఇట్లా
లేదు ఇప్పుడు ఆధారాలు పెట్టుకోలేదు, అందుకనే ఆధారాల కోసం వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళని అడుగుతున్నాడు ఆయన, మీరు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు, వాళ్ళు అన్న మాట నేను అంటున్నాడు.
బీజేపీ కాంగ్రెస్ ఒకటేంది అనుకుంటారు.
కాంగ్రెస్ బీజేపీ ఒకటి ఎందుకు అవుద్ది, ఇది బద్ధశత్రువులు. ఈ ఊనే కాంగ్రెస్ బీజేపీ ఒకటందని, బీజేపీ టీఆర్ఎస్ ఒకటైందని కాంగ్రెస్, ఇవన్నీ ఉన్న పొలిటికల్ కమెంట్స్ అమ్మా.
యా.
ఉన్నే ఏదో ఒకటి వాళ్ళ మీద వీళ్ళు వీళ్ళ మీద తప్పితే నథింగ్. ఎవడు ఈ స్లోగన్ వాడిది. బీజేపీకి ఏం కర్మ, బీజేపీ తన అధికారంలోకి రావాలని కోరుకుంటుంది కానీ కేసీఆర్ తోటి చేతులు కలిపి కేసీఆర్ని సీఎం చేయాలనుకుంటుందా? కేసీఆర్ గారికి ఏం కర్మ, మళ్ళీ మా మేము అధికారంలో రావాలని కోరుకుంటుంది కానీ టీఆర్ బీఆర్ఎస్ బీజేపీని ముందుకు తోయాలని అనుకుంటుందా? ఏ పిచ్చివాగుడు కాంగ్రెస్ వాగే వాగుళ్ళని వాళ్ళకేం అవసరం? కాంగ్రెస్ బీజేపీ పొత్తని అంటే దాంట్లో ఒక అర్థం ఉంది, రీజన్ ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ రేవంత్ రెడ్డి పదవి పోయిందంటే చీలుస్తాడు పార్టీని, పార్టీని చీలుస్తాడు కనుక అతను రేవంత్ రెడ్డి ప్రస్తుతం బీజేపీతో కొంచెం క్లోజ్గా దగ్గరగా ఉంటున్నాడు. ఎటుపోయి ఎటు వస్తుందో ఒక నలభై మంది తోటి ఆయన బయటకు వచ్చేసేసి కాంగ్రెస్ ఆయన రేవంత్ రెడ్డి అంతే, నాకు కానప్పుడు ఎవరికి వద్దని
అంటే ఇప్పుడు సీఎం పదవి నుంచి తొలగిస్తే బీజేపీలోకి పోయి జాయిన్ అవుతారు.
ఆయన ఖచ్చితంగా రేవంత్ రెడ్డి టెంపర్మెంట్ అదే, తనకు కానప్పుడు నాకు కానప్పుడు నీకు వద్దు అంతే. తనని తనకన్నా దింపేస్తే పార్టీనే దింపేస్తాడు అధికారం నుంచి.
ఇప్పుడు పార్టీని దింపేస్తే నెక్స్ట్ బీజేపీ లైన్లోకి వస్తా అంటారు.
మళ్ళీ చూడాలి ప్రజలు అంత ఈజీగా బీజేపీ లైన్లో వస్తుందా, పిఆర్ బీఆర్ఎస్ నుంచి వస్తుందా ప్రజలు చూ చూడాలి కదా. మనం జ్యోతిష్కులం కాదు. ఇప్పుడు ఇద్దరికీ ఛాన్సెస్ ఉంటాయి, ఎవరు ఆ ఛాన్స్ను బాగా వాడుకుని ముందుకెళ్తారో చూడాలి. ఇప్పుడు బి బీఆర్ఎస్ ఆల్రెడీ అధికారంలో నడిపింది, అధికారంలో పదేళ్ళు నడిపింది కనుక దే రాష్ట్రం మొత్తం వాళ్ళకి ఒక వర్గము కార్యవర్గము మనుషులు ఉన్నారు, బాగా ఏర్పడిపోయింది పార్టీ, బాగా పునాదులు పడిపోయినాయి. బీఆర్ బీజేపీకి ఇంకా అంత పునాది లేదు.
ఓకే.
సిటీలో తప్పితే అంతంత కార్యవర్గం కానీ మనుషులు కానీ పునాదులు గట్టిగా పడలేదు. సో ఈ పునాదులు గట్టిగా పడిన బీజేపీ ఈ పునాదులు గట్టిగా ఉన్న బీఆర్ఎస్ని దాటుకుని వెళ్ళగలదా? కాంగ్రెస్ ఎలాగో నెక్స్ట్ ఎలక్షన్లో అడ్రస్ ఉండదు. కాంగ్రెస్ అనేది ఎవరు ఇప్పటికే ఒకసారి తప్పు చేశారని నెత్తినోరు బాదుకుంటున్నారు. ఇంకా మళ్ళీ కాంగ్రెస్ పుట్టగతులు ఉండవు ఇక్కడ. దేశం మొత్తం తరిమికుంటారు, ఇక్కడ తరిమికుంటారు. ఈ వీళ్ళిద్దరి మధ్య ఉంటుంది. వీళ్ళిద్దరిలో ఎవరు ప్రజల్ని ఒప్పించగలరు, మెప్పించగలరు? ఆర్గనైజేషన్గా అయితే బీజేపీకి ఏమో బాగా బూత్ లెవెల్ ఉన్నారు వర్కర్స్ బీజేపీకి, టీఆర్ఎస్కి ఉన్నారు. కదా లీడర్సు బీజేపీకి రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల దిశ నలుదిశల్లోనూ లేరు. కొన్ని చోట్ల ఉన్నారు, కొన్ని చోట్ల లేరు. వేరే తెలంగాణకి టీ బీఆర్ఎస్కి మొత్తం ఉన్నారు. ఎందుకంటే పదేళ్ళు అధికారం అనుభవించింది కనుక మొత్తం బేస్ ఏర్పడిపోయింది, ప్రతి చోట గుమ్మాలు ఉన్నాయి వాళ్ళవి. సో కనుక ఇవన్నీ ఇంకా time time will tell the చూడాలి.